సార్, హరిహర వీరమల్లు సినిమా తర్వాత ఇప్పుడు ముస్లింలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి అగెనిస్ట్ గా మారిపోయారు, తిరుగుబాటు చేస్తున్నారు ఆయన పైన అని చెప్పేసి ఒక వార్త వైరల్ అవుతుంది సార్. అంటే సోషల్ మీడియాలో విపరీతంగా పవన్ కళ్యాణ్ గారికి అగెనిస్ట్ గా వీళ్ళైతే పోస్ట్ అయితే పెట్టడం చూస్తున్నాం. అంటే ఈ మధ్య కాలంలో అసలు ఎప్పుడూ కూడా ముస్లింలు ఎప్పుడు అగెనిస్ట్ గా లేకుండా పవన్ కళ్యాణ్ గారికి ఈ సినిమా తర్వాతే మారడం చూస్తున్నాం. మరి ఎందుకు ఈ విధంగా అగెనిస్ట్ గా మారాల్సి వచ్చింది? మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు ఇదే కోరుకుంటున్నారా? సో ఎప్పుడు లేని విధంగా హిందూ ముస్లింల మధ్య ఒక వార్ ఇక్కడ క్రియేట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా? సో ఎంటైర్ గా ఈ ఇష్యూని ఏ విధంగా చూడొచ్చు అంటారు? మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా, హరిహర వీరమల్లు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా కూడా వైసీపీ వర్సెస్ జనసేన అనేది పెరిగింది. ఇంతకుముందు ఈ 1 ఇయర్లో డైరెక్ట్గా వైసీపీకి జనసేనకి ఎక్కడ బ్యాటిల్ జరగలేదు. మన జగన్ కూడా చంద్రబాబుని, లోకేష్ని టార్గెట్ చేసి ఎక్కువగా మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసి మాట్లాడడం very very rare. Even Janasena మీద దాడులు చూస్తే కూడా ఎక్కువగా తెలుగుదేశం వాళ్ళు జనసేన మీద చేస్తున్న దాడులే మనకి ఎక్కువ కనబడతాయి తప్ప వైసీపీ వాళ్ళు జనసేన మీద చేస్తున్న దాడులు చాలా చాలా తక్కువ ఉన్నాయి. కానీ ఈ సినిమాతో ఏమైందంటే అది వాతావరణం ఒకసారిగా మారిపోయింది. ఒకటి వైసీపీ వర్సెస్ జనసేన అనేది తీవ్రమైంది. అది కూడా ఫిజికల్ గొడవలేక వెళ్ళలేదు, కానీ ఎక్కువగా సోషల్ మీడియాలో అది కూడా పవన్ కళ్యాణ్ ఒక డైరెక్ట్గా పిలిపించాడు వాళ్ళ అభిమానులకి, మీరు మెత్తగా ఉండకండి, మీరు కూడా దాడి చేయండి, మీరు కూడా అటాక్ చేయండి, ఎవరు నెగిటివ్గా పెట్టిన వాళ్ళ మీద చేయండి అని. మన వీడియోల మీద కూడా విపరీతంగా నెగిటివ్ కామెంట్లు జనసేన వాళ్ళు చేసే చూస్తున్నాం మనం రెడ్లో కూడా. సో అంటే పవన్ కళ్యాణ్ పిలుపు పనిచేసిందని చెప్పొచ్చు. మామూలుగానే వాళ్ళ జనసేన ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానుల్లో మూర్ఖత్వం ఎక్కువ ఉంటుంది. మిగతా అభిమానులు అంటేనే మూర్ఖులు ఎక్కువ ఉంటారు. ఏ హీరోకి అభిమానులైనా మూర్ఖులు ఎక్కువ ఉంటారు. అంటే వాళ్ళు గుడ్డిగా అభిమానం తప్ప థింకింగు, లాజికల్ థింకింగు ఇవేవి ఉండవు. వాళ్ళ ఏజ్ కూడా ఆ గ్రూపే ఉంటారు ఎక్కువగా, 16 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ మధ్యలోనే ఎక్కువ ఉంటారు తప్ప మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు వీళ్ళ అభిమానులుగా ఉండరు జనరల్గా ఫ్యాన్స్. సో ఈ మరి పవన్ కళ్యాణ్కి అయితే అది ఇంకా ఎక్స్ట్రీమ్ అనమాట. అది పవన్ కళ్యాణ్ కూడా పెంచి పోషిస్తాడు, ఎప్పుడు కూడా ఆయన అభిమానుల్ని కట్ చేయడు. నిజానికి అభిమానుల్లో కూడా పవన్ కళ్యాణ్ పట్ల ఈ 1 ఇయర్లో వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే జనసేన కార్యకర్తలకు కానీ జనసేన నాయకులకు కానీ పవన్ కళ్యాణ్ పట్ల తీవ్ర అసంతృప్తి పెరుగుతుంది రోజు రోజుకి. ఈ సినిమాను ఉపయోగించుకొని పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడంటే దాన్ని కూడా మార్చడానికి ట్రై చేసి మొత్తం ఒక ప్రోగ్రామ్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్ అందరికీ. మన నిన్న కూడా చెప్పుకున్నాం నాదెండ్ల మనోహర్ ఆడియో లీక్ అంటే అది వాస్తవం కూడా.
అంటే ఈ సినిమాని తాము భుజాల మీద వేసుకుని ఆ సినిమాని హిట్ చేసే కార్యక్రమం జనసేన నాయకులు తీసుకున్నారు. అందువల్లనే నిన్న కూడా కొద్దిగా ఒక 10 crore దగ్గర క్రాస్ అయింది కలెక్షన్ మొన్నటి కంటే. అంటే వీళ్ళ వల్లనే అది క్రాస్ అయింది తప్ప కామన్ పీపుల్ వెళ్ళడం వల్ల అయితే కాదు. సో కామన్ పీపుల్ వెళ్ళుంటే ఇది ఇంకా పెద్ద ఎత్తున రావాలి, అంత లేదు. వాళ్ళు షోలు వేయడం, ప్రత్యక్ష షోలు వేయడం, ఉచిత ప్రదర్శన చేయడం ఇవన్నీ చూస్తున్నాం. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా ఈ సినిమాలో గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ ఏంటంటే కంప్లీట్ యూటర్న్ తీసుకున్నాడు. ఒకప్పుడు చెగువేరా కమ్యూనిస్టుల నాదార్శం అనే దగ్గర నుంచి, అప్పట్లో అయితే మాస్టర్ జీతో తిరిగేవాడు ఒకప్పుడు పవన్ కళ్యాణ్ ప్రజారాజ్యం పీరియడ్లో. మాస్టర్ జీ, గద్దరు వీళ్ళ అంటే లెఫ్ట్ ఓరియంటెడ్ ఉండేది, దళితులని బీసీలని కలిసేవాడు. ఆ టైంలో నేను కూడా పవన్ కళ్యాణ్ని 2 సార్లు కలిసి, 2 సార్లు మీటింగ్ అంటే ఎక్స్ నక్సలైట్ని కూడా ఆయన చాలా మందిని కలిశాడు. ఆ టైంలో నేను కూడా ఆయన్ని 2 సార్లు కలవడం జరిగింది. దాంతో ఒక first time 2 hours, second time 4 hours కూడా డిస్కస్ చేసాం. సో అప్పుడు ఆయన ఆదర్శ భావాలతో ఉన్న వ్యక్తిగానే మాకు కూడా కనిపించాడు. సో అలాగా ఉండింది, అంటే pro Dalit, pro communist, pro poor ఇలాంటి ఒక అవుట్లుక్తోనే సిన్సియర్గా మాట్లాడాడు అప్పుడు మాతో. సో తర్వాత తర్వాత ఆయన జర్నీ చూస్తే అక్కడ నుంచి ఆయన కంప్లీట్గా ఎక్స్ట్రీమ్, అంటే చెగువేరా దగ్గర నుంచి సనాతన దీంట్లోకి వెళ్ళిపోయి ఒక రకమైన యాంటీ ముస్లిం దీంట్లోకి వెళ్ళిపోయి బీజేపీ వాళ్ళకంటే కూడా ఎక్స్ట్రీమ్గా మాట్లాడడం. మొన్న చూసాము మురుగా టెంపుల్ మదురైలో కొండలో మురుగా టెంపుల్ దర్గా ఉంటాయి. అది ఆల్రెడీ కోర్టు కేసులు అవన్నీ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి అక్కడ హిందుత్వాన్ని రెచ్చగొట్టి ట్రై చేశాడు. ఇక్కడ కూడా సనాతన ధర్మం అని చెప్పి లడ్డు విషయంలో కూడా 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్ష చేయడం, అక్కడ నుంచి ఇంకా ఆయన ముస్లింలకి యాంటీగా మాట్లాడడం, పాకిస్తాన్లో హిందువుల మీద దాడులు, బంగ్లాదేశ్లో హిందువుల దాడి మీద ఖండించడం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగినా మాత్రం నోరు తెరవడు అన్న ఒక ఇదైతే వచ్చింది. అయితే ఈ సినిమాకి వచ్చేసరికి కంప్లీట్గా క్రిస్టియన్ పక్కన పెట్టేసి కంప్లీట్గా ఇది ఒక ముస్లిం రాజుని విలన్గా చూపించి 17th century ఔరంగజేబుని విలన్గా, అతనికి ఏమి పని పాటే ఉండదు అనమాట. 24 hours హిందువుల్ని హింసిస్తూనే ఉంటాడు అతను. ఇది దానికి ఆధారాలు లేవు, చరిత్ర తెలియదా ఇతనికి? తెలుసు, తెలియడం పెద్ద విషయం కాదు, ఏ పుస్తకం చదివినా తెలుస్తుంది. రీసెంట్గా కూడా ఆడ్రీ ట్రస్కీ అనే ఒక ఆవిడ అద్భుతమైన బుక్ రాసింది. అట్లా ఉన్నాయి పుస్తకాలు. కానీ ఆయన డిసైడ్ అయిపోయాడు, ఎందుకంటే ఆల్రెడీ హిందువుల్ని విమర్శిస్తూ, హిందువుల్ని బాధితులుగా చూపిస్తూ, ముస్లింల్ని విమర్శిస్తూ, ఒకవేళ ఔరంగజేబు క్రూయల్ ఫెలో అనుకుందాం, దాన్ని ఇంత ఘోరంగా చూపించి దీనివల్ల ముస్లిం హేట్రెడ్ పెరిగేట్టుగా, ఔరంగజేబు వారసులేం కాదు కదా ఇప్పుడున్న ముస్లింలందరూ కూడా, ఔరంగజేబుకి ఏం సంబంధం, ఔరంగజేబు మొఘల్స్ ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ముస్లింలకి ఏం సంబంధం? ఈ హేట్రెడ్ని బీజేపీ అధికారంలోకి వచ్చిన పెంచుతుంది. మనకి ఢిల్లీలో కూడా ఔరంగజేబు రోడ్డుని మార్చేసి ఆ పేరుని అక్కడ వేరే పేరు పెట్టారు 2015లో. ఆ తర్వాత వరుసగా సినిమాలు తీసుకుంటే కూడా మనకు కేరళ స్టోరీ కానీ, కాశ్మీర్ ఫైల్స్ కానీ, అంతకుముందు వచ్చిన తన్హాజీ అనే సినిమా కానీ, తర్వాత షికారా అనే ఒక సినిమా, 72 విర్జిన్స్ అనే ఒక సినిమా, అమారే బారాఫ్ అనే సినిమా, గ్రౌండ్ జీరో, ఇలా వరుసగా చాలా సినిమాలు ముస్లింల్ని విలన్లుగా చూపిస్తూ, హిందువుల్ని బాధితులుగా చూపిస్తూ, ఒక ముస్లిం హేట్రేట్ని పెంచుతూ హిందువుల ఓట్ల కోసమే. ఇదేమి బీజేపీకి హిందూ మతం మీద ప్రేమ, ముస్లిం మతం మీద వ్యతిరేకత ఏం లేదు ఇక్కడ. ఇదంతా ఏంటంటే ఒక మతాన్ని ఉపయోగించుకునే బీజేపీ అధికారంలోకి వచ్చింది, దాన్ని ఉపయోగించుకొని మళ్ళీ మళ్ళీ అధికారంలోకి రావడానికి ఒక ప్లాన్డ్గా. ఇప్పుడు మామూలు హిందువులకి మామూలు ముస్లింలకి ఏం గొడవలు ఉంటాయి? ఒక మతాన్ని పాటించే వాళ్ళంతా దుర్మార్గులు ఎలా అవుతారు? ఒక మతాన్ని మెజారిటీ హిందువులు ఎందుకు భయపడాలి మైనార్టీ ముస్లింలకి? కానీ ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక ఉద్రేకతను రెచ్చగొట్టి లేనివన్నీ క్రియేట్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇదే టైంలో కొన్ని ప్రో ముస్లిం సినిమాలు కూడా ఇండియాలో వచ్చాయి. ముల్క్ ఒకటి వచ్చింది, రాజీ ఒకటి వచ్చింది, కేదార్నాథ్ వచ్చింది, గల్లీబాయ్ వచ్చింది, సంతోష్ వచ్చింది, డిప్లొమేట్ వచ్చింది, పఠాన్ వచ్చింది, తర్వాత ఆర్టికల్ 15 వచ్చింది, టైగర్ 3 వచ్చాయి. ఇవన్నీ కొంత బ్యాలెన్స్గా ముస్లింలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఒక రకమైన ప్రో ముస్లిం సినిమాలు కూడా వచ్చాయి. కానీ ఎక్కువగా మనకు కనబడేది ఈ యాంటీ ముస్లిం ట్రెండ్ అనేది కనబడుతుంది. ముఖ్యంగా ఔరంగజేబు విలన్ చేయడం, చావాతో అది ఎక్కువైంది. చివరంగా ఔరంగజేబు సమాధిని కూడా కొట్టాలని, నిజానికి మరాఠా వీరులు శివాజీ తర్వాత, సంభాజీ తర్వాత కూడా మరాఠీ సామ్రాజ్యం ఉంది, వాళ్ళెవరు ఔరంగజేబుని కొట్టలేదు. నిజానికి ఔరంగజేబు అంత దుర్మార్గాలు చేస్తుంటే ఔరంగజేబు చనిపోగానే అతని సమాధిని నాశనం చేయాలి కదా, అవేమి చేయలేదు. అంటే అప్పటి రాజులు అతన్ని ముస్లింగా హిందువుగా లేదు. అక్కడ చాలా రాజపుట్లు, చాలా రకాల హిందూ రాజులు కూడా అతనికి ఫ్రెండ్లీగానే ఉన్నారు. అతను పొలిటికల్ దాడులే చేశాడు. ఒక కొన్ని డజన్ టెంపుల్ మీద దాడులు చేశాడు. కానీ ఆ దాడులన్నీ కూడా పొలిటికల్ తప్ప మతపరమైంది కాదు. ఎందుకంటే అతను అనేక టెంపుల్స్కి డబ్బులు ఇచ్చాడు, దానాలు చేశాడు.
ఇవన్నీ చేశాడు. కాకపోతే అతను హిందువుల మీద వేసే పన్ను, జిజియా పన్నుని మాత్రం పునరుద్ధరించాడు. అంతకుముందు అక్బర్ దాన్ని బ్యాన్ చేస్తుంటే 16th సెంచరీలో ఇతను దాన్ని చేశాడు. అంత తప్ప హిందువుల్ని ప్రత్యేకంగా హిందువులు ఎవరు కూడా హిందువుల్లాగా ఉండకూడదు అన్న ఒక కసితో చంపడం అనేది జరిగింది. అలా చంపితే దాదాపు 50 ఏళ్ళు, 1658 నుంచి 1707 వరకు 49 ఏళ్ళు అతను ఎలా పరిపాలించగలిగాడు ఈ దేశాన్ని? తర్వాత అది మామూలు చిన్న దేశం కూడా కాదు. ఇవాళ మన భారతదేశ వైశాల్యం ఎంత ఉందో అంత వైశాల్యాన్ని ఆయన పరిపాలించాడు. అప్పట్లో 15 నుంచి 17 కోట్ల వరకు పాపులేషన్ ఉంది. ఇంత పెద్ద దేశాన్ని, ఇంత పెద్ద పాపులేషన్లో మెజారిటీ హిందువుల్ని ఆయన 50 ఏళ్ల పాటు ఎలా పరిపాలించాడు? సో ఓన్లీ హింసతోనే సాధ్యమా అనేది ఆలోచించుకోవాలి. దీనివల్ల ఇప్పుడు ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్కి ఎప్పుడూ లేని విధంగా ముస్లిం నాయకులు కావచ్చు, ముస్లిం సంఘాలు కావచ్చు, అభ్యుదయ ముస్లిం కావచ్చు, రచయితలు కావచ్చు, పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ పోస్టులు పెడుతున్నారు. అంటే ఒక తేనె తుట్టును పవన్ కళ్యాణ్ కదుపుతున్నాడా? యాంటీ ముస్లిం హిందువుల మధ్య ఆంధ్రప్రదేశ్లో పెద్ద గొడవలు, తెలంగాణలో పెద్ద గొడవలు లేవు. ఒక రకమైన నార్త్లోనే అది ఎక్కువ ఉంది, ఇక్కడ లేవు. కొంతవరకు కర్ణాటకలో ఉంది, సౌత్లో. అలాంటి దాన్ని ఇతను రెచ్చగొట్టి ఇప్పుడు అభిమానులందరినీ కూడా యాంటీ ముస్లింగా మార్చేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఎందుకంటే అభిమానులంతా కూడా ఈ ముస్లిం పోస్టులలో వాళ్ళకి యాంటీగా పెట్టడం, వాళ్ళ పర్సనల్ దీంట్లోకి వెళ్ళి బెదిరించడం, ఇవన్నీ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇదైతే మంచి పద్ధతి కాదు. దాంట్లో సినిమాలో కొంత బ్యాలెన్సింగ్గా కూడా చేశాడు, ముస్లింలు కూడా బాధపడుతున్నట్టు చూపించాడు. కానీ ఓవరాల్గా 90% అయితే ముస్లిం రాజు హిందువులని ఎంత హింసిస్తున్నాడో చెప్పి ఊరికే బ్యాలెన్స్ కోసం, సమర్థించుకోవడం కోసం పేద ముస్లింల మీద కూడా ఔరంగజేబు ఇబ్బందులు పెట్టాడని చెప్పడానికి చేశారు తప్ప నిజంగా ఆయన ప్లానింగ్ అంతా కూడా సనాతన ధర్మాన్ని రక్షించడం కోసమే ఆ సినిమా తీసినట్టుగా మనకు కనబడుతుంది.